సార్ హైదరాబాద్లో ఆల్మోస్ట్ రెండు లక్షల మంది ముస్లిమ్స్ మన సలహాలు తీసుకుంటారు, ఫాలో అవుతారు.
హ్మ్. ఓహ్! ఆ!
ఇక్కడే కాదు, విదేశాల్లో ఉన్న ముస్లిమ్స్ కూడా.
ఆ!
సార్ ఇక్కడ ఏమంటే వాళ్ళకి ముస్లిమ్స్లో ఖురాన్లో అల్లా తాళ్ళ అని ఒక పదం ఉంది.
ఓకే.
అల్లా తాళ్ళ అంటే సగం పేరు వాడకండి, సగం పేరు వాడితే దేవుడి చేతిలో అంటే అల్లా చేతి నుంచి పడిపోతారు అని ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇప్పుడు for example Mohammed Azharuddin, Mohammed bin Tughlaq, Mohammed bin Ghori.
హ్మ్.
మీరు మొహమ్మద్ బిన్ తుగ్లక్ అంటారా, ఎండి బిన్ గోరీ అంటారా, ఎండి బిన్ తుగ్లక్ అంటారా? మనం చరిత్రలో వాళ్ళ పేర్లు ఎక్కడ కట్ చేయలేదు.
హ్మ్. కట్ చేయలేదు.
వాళ్ళు దోచుకొని పోయినారా అని చేసినారు.
ఏం చేసింది?
మొహమ్మద్ అజారుద్దీన్ అజ్జు అజ్జుభాయ్ నాకు కొడుకు చనిపోయాడు యాక్సిడెంట్లో, ఈ ఫిక్సింగ్లో ఇరుక్కున్నాడు.
ఓకే. అవును.
చిరంజీవిని chiru అన్నాక పదకొండేళ్ళు మేకప్ వేసుకోలే.
హ్మ్.
megastar, ఆయన డ్యాన్స్ వేస్తే జనాలు ఊగిపోతారు, ఫ్యాన్స్ మీసాలు తిప్పుతారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యక్తి కూడా పదకొండేళ్ళ గ్యాప్, కారణం ఏదైనప్పటికీ పదకొండేళ్ల గ్యాప్.
ఓకే.
యువరాజ్ సింగ్ యూవి అన్నాక క్యాన్సర్ వచ్చింది.
హ్మ్.
పరిటాల రవీంద్ర గారిని రవి అన్నాక he got killed.
హ్మ్.
Maddelacheruvu Suryan Surya got jailed and killed. సగం పేర్లు వాడితే దేవుడు చే మీరు అల్లా అంటారా, జీసస్ అంటారా, వెంకటేశ్వర స్వామి అంటారా? ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి, శ్రీనివాసుడు, శ్రీనివా గోవింద, గోవి అనకూడదు.
అవును.
సో ఇది కరెక్ట్గా నేను అన్నీ చదువుతాను సార్.
హ్మ్.
నేను I read Bible, I read Quran, Gita చదువుతాను. ఎక్కడ మంచి మాటలు ఉంటాయో.
అవి తీసుకుంటారు.